హలో నమస్తే, నేను journalist ynr. ప్రభుత్వాలు ప్రజల ఆస్తికి కస్టోడియన్గా ఉండాలి. ప్రభుత్వాలు ప్రజల ఆస్తుల రక్షణ పట్ల దృష్టి పెట్టాలి. ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తే కాబట్టి ప్రభుత్వ ఆస్తికి కస్టోడియన్గా ఉన్న ప్రభుత్వాలు మరింత బాధ్యతతో ఉండాల్సిన అవసరం కనపడుతోంది. సో ఆ బాధ్యతని పూర్తిగా పక్కన పెట్టేసి మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తాం, మీరెవరూ ప్రశ్నించడానికి తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తోంది. I'm sorry to say, Andhra Pradesh ప్రభుత్వం తాము తప్పు చేస్తున్నట్లుగా తామే బయటపడ్డ తర్వాత నేను ఈ మాట అనక తప్పట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల కేటాయించిన భూముల అంశానికి సంబంధించి చాలా పెద్ద రాద్ధాంతం చూసాం. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి కంపెనీలకు భూముల కేటాయింపు అంశం పైన కోర్టుల్లో కేసులు కూడా చూస్తున్నాం. ఇటీవల టీసీఎస్కు భూముల కేటాయింపు అంశం పైన కోర్టులో వాదనలు జరిగిన సందర్భంగా టీసీఎస్కు 99 పైసలకు 20 ఎకరాలకు పైగా భూమిని ఏ రకంగా ఇస్తారు అంటూ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలవుతే ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాదులు కోర్టులో మేము దాన్ని అమ్మలేదు, లీజు మాత్రమే ఇచ్చారు అంటూ వాదించారు. కానీ ఎక్కడా కూడా ఇచ్చిన జీవోలో లీజు అనే పదం లేదు, అది అమ్మినట్లుగానే అర్థమవుతోంది. సో ఈ నేపథ్యంలో 99 పైసలకు 21 ఎకరాల భూమి ఎలా ఇస్తారు, లీజు కాకుండా ఎలా ఇస్తారు? ఒకవేళ కంపెనీ సదరు భూమిలో పరిశ్రమను ఏర్పాటు చేయకపోతే, ఉపాధి కల్పించకపోతే ఆ భూమిని వెనక్కి తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉండాలి కదా, అది లేకుండా ఎందుకు చేస్తున్నారు? ఒకసారి ఆ కంపెనీకి మనం సేల్ డీడ్ చేసిన తర్వాత, సేల్ చేసిన తర్వాత నిబంధనలు పెట్టడానికి కుదరదు, నిబంధనల మేరకు సేల్స్ జరగవు. సేల్ జరిగిందంటే దానిపైన ప్రభుత్వానికి హక్కు లేకుండా ఉన్నట్టే. ప్రజలకు సంబంధించిన 22 ఎకరాల వాల్యుబుల్ ల్యాండ్ని ఒక కంపెనీకి దారాదత్తం చేసినట్లే. ఇది ప్రజల ఆస్తిని తమ ప్రయోజనాల కోసమో తమ వారి ప్రయోజనాల కోసమో దారాదత్తం చేసినట్లుగా ఉంది. ఇలాంటి ప్రశ్నలకు ప్రభుత్వం దగ్గర నుంచి ఆన్సర్ లేదు. సరే, తర్వాత నారా లోకేష్ మాట్లాడారు, నేను ఇచ్చాను భూమిని, గతంలో ప్రధాని మోదీ ఇచ్చారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాబట్టి నేను ఇచ్చాను అంటే ఆయన మాట్లాడారు. అది ఆయన భూమి కాదు ఆయన ఇవ్వడానికి, మీకు ఎవరు ఇచ్చారు ఆ హక్కు అంటూ journalist ynr ఛానల్లో నేను వీడియోస్ చేశాను గతంలో ఈ అంశానికి సంబంధించి. అయితే నిన్న కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. భూముల కేటాయింపు అంశానికి సంబంధించి బయట చేసిందంతా బుకాయింపేనని ప్రభుత్వమే కమిట్ అవుతోంది. ఏంటి నిన్న కేబినెట్ సమావేశంలో జరిగిందంటే, నిన్నటి కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. ఆ డెసిషన్ ఏంటి అంటే AP land incentive for tech hub policy 401కి ఆమోదం తెలిపింది. LIFT, land incentive for tech hub lift అనే పాలసీ 401 4.0కి ఆమోదం తెలిపింది. ఈ పాలసీ ఏంటంటే యాజ్ ఫర్ ఈనాడు, ఈ పాలసీ ఏంటంటే రాష్ట్రంలో ఏర్పాటు చేసే టెక్ హబ్లకు భూముల కేటాయింపు ద్వారా ప్రోత్సాహకాన్ని అందించేందుకు AP land incentive for tech hub పాలసీని ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని కింద పెట్టుబడులు పెట్టే సంస్థలకు ఎకరం 99 పైసలకు చొప్పున ఎకరానికి 99 పైసలు ఇస్తే వాళ్ళకి భూములు కేటాయించాలని నిర్ణయించింది. భూములు పొందినప్పటి నుంచి నిర్దేశిత అనుమతులతో ఆయా సంస్థలు నిర్మాణాలు ప్రారంభించాలన్న నిబంధనను విధించింది. సో నిబంధన విధించారు, భూములు కేటాయించాలి 99 పైసల కంటే ఎలా కేటాయించడం అంటే ఏంటి? లీజుకి ఇవ్వడమా, అమ్మడమా? ఆ క్లారిటీ ఎక్కడ పోయింది? లీజు అనే మాట ఇక్కడ లేదు కాబట్టి అది అమ్మడంగానే అర్థం చేసుకోవాలి. సో 99 పైసలకి ఎకరం చొప్పున భూములు అమ్మడానికి సంబంధించిన ఒక పాలసీని, లిఫ్ట్ అనే పాలసీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురాబోతోంది. దాన్ని నిన్న క్యాబినెట్లో ఆమోదించింది. సో భూములు 99 పైసలకి ఇవ్వాలనే కార్యక్రమాన్ని, ఒక పాలసీని నిన్నటి క్యాబినెట్లో మీరు ఆమోదిస్తే, 2 నెలల క్రితం 3 నెలల క్రితం టీసీఎస్కి 20 ఎకరాలు 99 పైసలకి ఎలా ఇచ్చారు? అలా ఇచ్చే పాలసీనే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేనట్లు కదా. నిన్నటి క్యాబినెట్లో మీరు ఈ పాలసీని తీసుకొస్తే, ఈ పాలసీ ఇంకా చట్టం అవలా, ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి రాలా. కేవలం క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళాలి, చర్చించాలి, అక్కడ పాస్ అవ్వాలి, ఇదంతా ఉంది. సో నిన్న మీరు పాలసీ తీసుకొచ్చారు, 2 నెలల క్రితం ఏమో మొత్తం 20 ఎకరాలు 99 పైసలకే మేము ఇచ్చేసామని చెప్తున్నారు. అడ్డంగా బుక్ అయినట్టు కాదు, అడ్డంగా దొరికిపోయినట్టు కాదు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు కాదు. టెక్ పాలసీ అంటూ సపరేట్ పాలసీ తీసుకొచ్చి రకరకాల టెక్కులు, హబ్బులు పేరుతో మీ అనుకున్న వాళ్లకు భూములు కేటాయించే కుట్ర దీని వెనక ఉంది అంటూ ప్రభుత్వం పైన ఒక విమర్శ చేస్తే ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం? పాలసీనే నిన్న తీసుకొచ్చి, ఇవే నిన్న తీసుకొచ్చిన పాలసీ ఎకరానికి 99 పైసలు, మీరు ఇచ్చిందేమో భూమి 21 ఎకరాలకు పైగా భూమిని 99 పైసలకి, మొత్తం 20 ఎకరాల భూమిని 99 పైసలకి ఇచ్చారు. నిన్న తీసుకొచ్చిన పాలసీ ప్రకారం చూస్తే కూడా టీసీఎస్కు మీరు భూములు ఇచ్చింది చట్టవిరుద్ధమే, రాష్ట్ర ప్రజలకు ఆ భూములపైన హక్కు లేకుండా చేయడమే, భూములు అమ్మేయడమే కదా ఇది. 99 పైసలకి ఎకరా చొప్పున భూములు అమ్మేయడమే కదా. ఒకసారి అమ్మేస్తే వాళ్ళు ప్రభుత్వంతో సేల్ డీడ్ అవుతే ఆ తర్వాత ప్రభుత్వానికి ఏం హక్కు ఉంటుంది? నిర్దేశిత సమయం లోపల పెట్టుబడులు పెట్టడానికి సంబంధించిన నిబంధనలు పెడతామని చెప్తున్నారు. ఆ నిబంధనలు వైలేట్ చేసిన కంపెనీ పైన ఏం చర్యలు తీసుకుంటారు? ఆ భూమి ఒకసారి కంపెనీకి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏ నిబంధనలు పెట్టినా, ఎటువంటి చర్యలు తీసుకున్నా భూమిని వెనక్కి తీసుకునే చట్టం ఏది భారతదేశంలో ఇప్పటివరకు లేదు కదా. లేనప్పుడు మీ ఈ కొత్త పాలసీ లోపభూయిష్టంగా ఉంది అనడానికి, ఈ కొత్త పాలసీ వెనక ఇంటెన్షన్ ఏదో ప్రభుత్వానికి ఉంది అనడానికి సంబంధించిన ఆస్కారం ఎందుకు కనిపించకుండా పోతుంది? పైగా ఇదే అంశానికి సంబంధించి క్యాబినెట్లో చర్చ జరిగినట్లుగా మరొక ఆర్టికల్ కూడా నేను ఈనాడు చూస్తున్నాను. 2000 భూముల కేటాయింపుల విధానం పైన అమలుపైన పునఃసమీక్ష చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది అనేది ఆర్టికల్. దానిలో 2012 నుంచి 2025 వరకు, 2025 ఏప్రిల్ వరకు 1490 సంస్థలకు, 2 ఏళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తర్వాత 2014 నుంచి సపరేట్ ఆంధ్రప్రదేశ్, 2012 నుంచి 2025 వరకు 1490 కంపెనీలకు, సంస్థలకు 1,82,270 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించిందట. సో ఈ 1490 కంపెనీలకు కేటాయించిన దాదాపు 2 లక్షల ఎకరాల భూముల్లో వచ్చిన కంపెనీలు ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎన్ని కంపెనీలు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నాయి? కంపెనీ ఎస్టాబ్లిష్ చేయకుండా ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా కంపెనీలకు సంబంధించిన భూములు ఎన్ని మీరు వెనక్కి తీసుకున్నారు? ఆ ఒక్క ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది భూములు కేటాయింపు జరుగుతుంది తప్ప ఉద్యోగాలు కల్పన జరగట్లేదు అని.
నాకున్న సమాచారం ప్రకారం 1490 కంపెనీల్లో కనీసం 10-15% కంపెనీలు కూడా ల్యాండ్ అవ్వలేదు. ల్యాండ్ అయిన కంపెనీలు కూడా 2 ఏళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న సమయంలో తెలంగాణ ప్రాంతంలో ల్యాండ్ అయ్యాయి తప్ప ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ అయిన కంపెనీలు ఏం లేవు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఏడాది కాలంలో ఏర్పాటైన కంపెనీలు ఎన్ని అంటే అయిన కంపెనీలు లేవు, ఎంఓఈలు మాత్రమే జరిగాయి, ఒక్క ఉద్యోగ కల్పన కూడా జరగలేదంటూ ప్రభుత్వం అధికారికంగా ఆర్టీఐ ద్వారా సమాచారం ఇస్తోంది. 1490 కంపెనీల్లో 10% కూడా ఈ 10 ఏళ్ల 12 ఏళ్ల కాలంలో పుష్కర కాలంలో ల్యాండ్ అవ్వకపోతే, ఉద్యోగాలు ఇవ్వకపోతే, ఆ ల్యాండ్ మీరు వెనక్కి తీసుకునే పరిస్థితి లేకపోతే అవి లీజుకి ఇచ్చిన భూములు, అవి సేల్ చేసిన భూములు కాదు, లీజుకి ఇచ్చిన భూములు. లీజుకి ఇచ్చిన భూములలో కంపెనీలు పెట్టకపోతేనే మీరు వెనక్కి తీసుకురాలేకపోతున్నారు. ఇప్పుడు లిఫ్ట్ అనే ఒక పాలసీని తీసుకొచ్చి మీరు టెక్ కంపెనీలన్నిటికీ పూర్తిగా భూములు 99 పైసలకే ఇచ్చేస్తామని చెప్తే ఇంకా అసలు వాళ్ళని అడిగేవాడేవాడు? వాళ్ళని అడిగే రైట్ కూడా ప్రభుత్వానికి లేకుండా చేస్తున్నారు కదా. ప్రభుత్వానికి అటువంటి హక్కు లేకుండా చేయడం ద్వారా మీరు పొందుతున్న లబ్ధి ఏంటి అనే అనుమానం వస్తే వాళ్ళకి ఏం ఆన్సర్ చెప్తారు? సో ఈ పాలసీ నిన్న క్యాబినెట్లో తీసుకురావడం ద్వారా ప్రభుత్వం తాము తప్పు చేశామని తామే కమిట్ అయినట్టయింది. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ముందు అడ్డంగా బుక్ అయినట్లయింది. ప్రభుత్వం కంపెనీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మాలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడినా, కొంతమంది ఎవరైనా ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేసినా వాళ్ళు రాష్ట్ర ద్రోహులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తోంది. ప్రజల ద్రోహులుగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న సందర్భంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం మాట్లాడే వాళ్ళు రాష్ట్ర ద్రోహులు కారు, రాష్ట్ర ద్రోహులు కారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే మాట్లాడుతున్నారు. చట్ట ప్రకారం జరిగిందా లేదా మాట్లాడుతున్నారు. ప్రజలకు వాళ్ళ భూములపైన హక్కు ఉండాల్సిన అవసరం ఉంది అని మాట్లాడుతున్నారు. భవిష్యత్ అవసరాల కోసం భూముల్ని స్టోర్ చేసి పెట్టే అవకాశం లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి భూములు ఇచ్చేస్తూ పోతే ఎలా అని మాట్లాడుతున్నారు. సో ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు తప్ప ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు ఏమాత్రం కాదు. సో టీసీఎస్కు భూములు ఇచ్చే అంశానికి సంబంధించి, కాగ్నిజెంట్కి భూములు ఇచ్చే అంశానికి సంబంధించి, రాష్ట్రంలో ఇంకా అనేక పరిశ్రమలకు భూములు ఇచ్చే అంశానికి సంబంధించి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇంకెవరికో లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేస్తుంది అనడానికి సంబంధించిన ఆధారాలు, అనడానికి సంబంధించిన అవకాశాన్ని ప్రభుత్వమే నిన్నటి పాలసీని తీసుకురావడం ద్వారా ఇచ్చింది. చివరిగా ఉర్సా అనే ఒక కంపెనీకి 60 లక్షలకు, 70 లక్షలకు, కోటి రూపాయలకు భూములు ఇచ్చామని చెప్తున్నారు. భూములు ఇచ్చామంటూ నారా లోకేష్ మాట్లాడుతున్నారు, ప్రభుత్వం మాట్లాడుతుంది, తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది, తెలుగుదేశం పార్టీ మీడియా మాట్లాడుతుంది. ఈ క్షణానికి ఉర్సాకి భూములు ఇచ్చిన జీవో ఎందుకు దాచిపెట్టారు? ఆ జీవోని హైడ్ చేసి పెట్టాల్సిన అవసరం ఏంటి? ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సో ప్రభుత్వం ప్రజల భూములకు, ప్రజల ఆస్తులకు కస్టోడియన్గా ఉండడం మీ బాధ్యత అని మర్చిపోయి ఈ రకంగా బిహేవ్ చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.